అంటే నూలులో ఇప్పుడు గద్వాలలో కూడా రేషం పెట్టినారు కదా.
గద్వాల రేషం అంటే దాంట్లో తడిబోట్లనే వేస్తాం సార్ నూలు. దీంట్లో రేషం అంతా మొత్తం రేషం ఉంటుంది సార్.
మొత్తం రేషమే ఉంటుంది.
రేషం
అంటే దాంట్లో ఓన్లీ వార్పు వస్తుంది, ఇది మళ్ళీ అడ్డుపోగు
అడ్డుపోగులు నిలుపోగులు రెండు వస్తాయి సార్.
నూలు వస్తుంది సార్.
దాంట్లో ఉకారి తీసింది సార్, దీంట్లో ఉకారి తీస్తారు.
ఇట్లా ఇట్లా రేషన్ దాంట్లో ఇట్లా నేస్తారు నూలు.
ఇట్లా వేస్తాం సార్ నూలు గద్వాలంటే.
నూలు
గద్వాలంటే
ఇది కొద్ది
రెండు రేషమే.
మామూలు పట్టు, ప్యూర్ పట్టు.
పట్టు సార్, ప్యూర్ పట్టు. పుట్ట అంటే
ఇప్పుడు ఆ డిజైన్ ఏమంటారమ్మా?
ఇది కోటకొమ్మలు సార్,
ఈ కోడిమూరు కోటుకొమ్మలు
కోటి కొంపలు.
బాళ్ళ బుట్ట పెట్టినారు
వాళ్ళ బుట్టాలు
మీకు మోటార్ జాకార్డ్ ఇస్తే లాభమా?
సార్.
లాభమే సార్,
లాభమే సార్, లాభమే.
లాభమేనా?
లాభమే.
వాడినారా ఏడన్నా?
లేదు మేమైతే ఇంకా వాళ్ళు.
లేదు సార్, ఈడేం వాడలేదు ఎప్పుడు.
మూడు రోజులైనా?
మూడు రోజులే సార్.
నేను నిన్న ఆఫీసర్లు వచ్చిపోయినారా?
వచ్చిపోయినా సార్, వచ్చిపోయినా సార్.
వచ్చిపోయినారు కదా, చేపిస్తాను నేను మీకు నష్టపరిహారం ఇప్పించే చూస్తా. దారం ఏం దెబ్బతింట్లా కదా, ఆడ
దారుణం దెబ్బ అట్టే
అన్ని పై కట్టినాయి.
పని నిలిచిపోయింది.
పని నిలిచిపోయింది సార్.
లేదు చేపిస్తాను.
ఏదో ముసలి పోరాడాలి సార్, నాకు ఆరోగ్యం చాలా బాగాలేదు.
లేదు పెద్ద నాకు అర్థమైంది, బట్ ఉండే సమస్య అది, చూద్దాం ఏం చేయగలము. ఎన్ని రోజులు పని అయిపోయినట్లా?
అవన్నీ పోయే వరకు.
ఇప్పుడు మూడు రోజులు సార్, ఇవన్నీ పోయే వరకు చేసే కాదు సార్.
నీళ్ళు తోడేసినా వస్తున్నాయా?
సార్ మోటార్ పెట్టి కొట్టినా కానీ దాని డబుల్ అవుతుంది.
ఓ నేను ప్రతిరోజు నేను యాడున్నా ఏ కాలనీకి నీళ్లు పోయినాయి, ఏ కాలనీకి నీళ్లు పోలేదు ఈ రోజు అనేది నేను ప్రతిరోజు రిపోర్ట్ తెప్పించుకుంటాను. ఒకప్పుడు పరిస్థితి వేరు, ఎందుకంటే మీరు లంపట పడిండే చూసినాను నేను ఎలక్షన్లో, నేను మాట ఇచ్చిన మాట ఇచ్చినాక నేను నిలబెట్టుకోను. ఎన్ని మీకు ఇచ్చిన టార్గెట్ ఏంది, మీరు ఏట వరకు వచ్చినారు చెప్పండి వాళ్ళ కోసం.
సార్ అయితే యాక్చువల్గా ప్రతిరోజు వదలాలి అని ఆయన టార్గెట్. నామ్స్ ప్రకారం అయితే మనం యాభై ఐదు లీటర్లే ఇవ్వాలి, కానీ సార్ ఒక్కొక్కరికి వన్ ట్వంటీ టు అదే నూట ఇరవై నుంచి నూట పది లీటర్లు ఇచ్చి ఎక్కువ అయినాయని వాళ్ళతోనే వినాలి నేను.
ఏందమ్మా బట్టలు ఏమైందంటే మెయిన్ మనం అన్ని పోయేది అమెరికా దేశం. మీరు పేపర్లో చూసింటారు కదా, ఆయన యాభై శాతం ట్యాక్స్ ఎక్కువ వేసినాడు భారతదేశం. దాని నుంచి ఏమైందంటే కంపెనీలు ఉండవు, మూతపడుతున్నాయి. విశాఖపట్నంలో పెద్ద కంపెనీ ఉంది, పద్దెనిమిది వేల మంది ఆడవాళ్ళకి ఉద్యోగాలు ఇస్తారు. వాళ్ళనే నేను సంప్రదించిన, వాళ్ళే ఇప్పుడన్నా మేము ఇప్పటికి దాదాపు పదేళ్ళు అయింది మూసే పరిస్థితిలో ఉన్నాము, ఇంకా ఒక ఆరు నెలలు మీరు ఏమీ నిర్ణయాలు రావు అని అన్నారు. మీ తరఫున నేనే తిరుగుతున్నానమ్మా కంపెనీలకి, ఎవరన్నా రాండి ఉరవకొండలోన, గవర్నమెంట్ నుంచి భూమి కూడా మేము ఫ్రీగా ఇస్తాము, మీరు రాండి అని తిరుగుతున్నాను. భగవంతుడు సహకరిస్తే అవుతుందమ్మా. ఎందుకంటే నా వంతు ప్రయత్నం అయితే మాత్రం నూటికి నూరు శాతం పెట్టిన. ఎందుకనంటే ఆడవాళ్ళు చేసుకొని తినేదానికి మంచి ఉద్యోగం అది.
అట్లా టౌన్ లో మనం ఇంప్రూవ్మెంట్ కి ఏం చేయాలా, యా ఏ ఏరియాలు
డౌన్ అంతా ఎట్లా ఉంది సార్?
లే, అందుకే కూర్చొని ఫస్ట్ రౌండ్ ఫేస్ లిఫ్ట్ ఒకటి ఇద్దాం. లాంగ్ టర్మ్ రిపేర్లు ఒకటి కావాలంటే ఒక నాలుగు చేసి ఫస్ట్ రౌండ్ ఈ వీక్ లో జేసీబీ వదిలేస్తా. ఈ జంగిల్ క్లియరెన్స్ మొత్తం చేయమంటున్నారు. ఏడుంటే ఆడు పని చేయించుకోండి, పదహైదు ఇరవై రోజులు వదిలేస్తా. మొత్తం జంగిల్ క్లియరెన్స్, మట్టి తీయము ఇప్పుడు. జంగిల్ క్లియరెన్స్ అయినాక నెక్స్ట్ మట్టి పనులు ఏమన్నా ఉంటే దాంతో చేద్దాం.